హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి ఎంతో healthy and tasty and energetic milk shake అండి. ఇది చాలా హెల్తీగా చాలా టేస్టీగా ఉంటుందండి. చక్కగా ఫైబరు, ప్రోటీన్లు, విటమిన్, ఖనిజాలు ఇవన్నీ కూడా చాలా పుష్కలంగా ఉంటాయండి. మనకి హెయిర్కి, స్కిన్కి, హెయిర్ గ్రోత్కి, స్కిన్ షైనింగ్కి, అలాగే బ్రెయిన్ ఫంక్షనింగ్కి, అలాగే నెక్స్ట్ హార్ట్ హెల్త్కి, బ్యాడ్ కొలెస్ట్రాల్ని రిమూవ్ చేయడానికి, ఇమ్యూనిటీ సిస్టమ్ని కూడా బాగా బూస్టప్ చేయడానికి, బ్రెయిన్ డెవలప్మెంట్కి, ఇలా చాలా రకాల ప్రయోజనాలు, బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ మిల్క్ షేక్ తాగడం వల్ల చాలా హెల్తీగా చాలా బాగుంటుందండి. వీలైతే డైలీ మార్నింగ్ లేదా ఈవినింగ్ ఏ రోజులో ఏదో ఒక టైంలో తీసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. వీక్లీ వన్స్ అయినా, వారానికి ఒకసారైనా తాగడానికి ట్రై చేయండి. మజిల్స్కి, బోన్స్ గట్టిపడడానికి, ఇలా అన్నిటికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. సో మరి ఇంత హెల్తీ అయినా డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. సో దానికోసం అయితే నేను డ్రై ఫ్రూట్స్ అయితే నా దగ్గర ఉన్నవి తీసుకున్నానండి. చాలా రకాలు ఉంటాయి. సో మనం మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చండి. కొంతమంది పిల్లలు ఎంత ఫోర్స్ చేసినా తినరండి. సో అలాంటి వాళ్ళ కోసం మనకి కూడా మిల్క్ షేక్లా చేసామనుకోండి, పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా తాగుతారు కదా, చాలా ఎనర్జీ కూడా వస్తుంది. మన బోన్స్ గట్టిపడడానికి, అలాగే వెయిట్ మేనేజ్మెంట్ని, వెయిట్ లాస్ అవ్వకుండా గెయిన్ అవ్వకుండా ఉంచడానికి, అంటే వెయిట్ పెరగకుండా తగ్గకుండా, అంటే ఇందులో హై ఫైబర్ ఉంటుంది ఎక్కువగా. అంటే ఎగ్జాంపుల్ బాదమే ఉందనుకోండి, ఆరోగ్యానికి మేలు చేస్తుంది, కొలెస్ట్రాల్ అది తగ్గించి చక్కగా బీపీ నాటి అంటే రక్తపోటును కంట్రోల్లో ఉంచుతుందండి. అలాగే అంజీరా కూడా అంతే, జీర్ణక్రియని బాగా మెరుగుపరుస్తుంది, ఎముకలు అవి కూడా బోన్స్ని గట్టిపరుస్తుంది. సేమ్ ఇది కూడా దానిలాగే రక్తపోటును కూడా అంటే బీపీ అనేది కంట్రోల్లో ఉంచుతుందండి. అలాగే పిస్తా కూడా హార్ట్కి, హార్ట్ హెల్త్కి చాలా మంచిదండి. బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా బాగా తగ్గిస్తుంది. అలాగే నెక్స్ట్ ఖర్జూరం కూడా ప్రోటీన్, ఫైబరు, విటమిన్స్, చక్కగా ఖనిజాలు అవి కూడా చాలా పుష్కలంగా ఉంటాయండి. అలా నెక్స్ట్ గుమ్మడి గింజలు కూడా, ఇవి కూడా నిద్రని బాగా, అంటే మనకి నిద్ర లేని సమస్య అంటారు కదా, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, అలాంటి వాళ్ళకి కూడా బాగా నిద్ర అనేది అంటే బాగా మనకి నిద్ర వచ్చేలా చేస్తుందండి, నిద్రని మెరుగుపరుస్తుంది. అలాగే రోగ నిరోధక శక్తిని కూడా బాగా పెంచుతుంది. అలాగే క్యాష్యూ నట్, అది కూడా హార్ట్కి హార్ట్కి కూడా చాలా మంచిదండి. అలాగే వాల్నట్స్, వాల్నట్స్ కూడా మనకి బ్రెయిన్ ఫంక్షనింగ్కి బ్రెయిన్ ఫంక్షనింగ్కి బాగా, అంటే మన బ్రెయిన్ చురుకుగా షార్ప్గా రన్ అవ్వాలంటే మెరుగుపరుస్తుందండి మన బ్రెయిన్ని. కొత్త కొత్త ఐడియాలన్నీ కూడా ఇదే సృష్టిస్తుంది. సో చూడటానికి ఇలా ఉంటుంది కానీ అది నార్మల్గా హై హై ఫైబర్ ఎక్కువగా ఉంటుంది.
సో ఇలా అన్ని రకాలు కూడా డ్రై ఫ్రూట్స్లో ప్రతీది కూడా మనకి పనికొచ్చేదేనండి. అండి మనకి ఏవి అవైలబుల్గా ఉంటే వాటితోనే చేసుకొని తాగొచ్చండి. వీక్లీ వన్స్ అయినా సరే తాగితే చాలా మంచిది హెల్త్కి కూడా. సో టుడే వచ్చేసి మనం డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ అయితే చేసుకుందామండి. ఇవన్నిటిని కూడా ఒక బౌల్లో వేసుకొని ఒక్కసారి వాష్ చేసుకొని నానబెట్టుకుందామండి. ఇలా ఒక బౌల్ తీసుకుందామండి. తీసుకున్నాక వీటన్నిటినీ కూడా పంప్కిన్ సీడ్స్, నెక్స్ట్ పిస్తా, అలాగే డేట్స్, వీటిని సీడ్స్ తీసుకొని వేసుకుందామండి. అలాగే కాజు, కిస్మిస్, వీటన్నిటిని కూడా కొంచెం ఒక్కసారి నీళ్ళు పోసి వాష్ చేద్దామండి. సో ఒక్కసారి కొంచెం నీళ్ళు పోసి వాష్ చేసుకుందామండి. ఒకసారి ఇవి వాష్ చేసుకొని ఈ నీళ్ళని వంచేసుకుందామండి. ఓకేనండి, ఇప్పుడు వంచేసుకున్నాం కదా. కొంచెం ఇప్పుడు మనం గోరువెచ్చని నీళ్ళు పోసుకుందామండి. గోరువెచ్చని నీళ్ళు పోసుకుంటే మనకి బాగా నానుతాయండి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా. నైట్ నానబెట్టుకోవాలండి. ఎర్లీ మార్నింగే తాగాలనుకున్నప్పుడు నైట్ నానబెట్టుకొని మార్నింగే మనం మిక్సీ చేసుకున్నాం అనుకోండి, చాలా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు అంత టైం లేదు అనుకున్నప్పుడు ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోద్దండి. కొంచెం మనకి అవి మెత్తగా అంటే బాగా నానితేనే కదండి మిల్క్ షేక్లో మొత్తం ఫైన్గా కూడా బ్లెండ్ అవుతాయి కదా, ఫైన్గా పేస్ట్ అవుతాయి కదా. సో ఇప్పుడు ఇందులో మనం గోరువెచ్చని నీళ్ళు పోసుకుందామండి. గోరువెచ్చని నీళ్ళు పోసుకున్నాం కదండి, దీన్ని మనం ఒక టూ అవర్స్ పాటు నానబెట్టుకుందామండి మూత పెట్టి. సో ఇలా మూత పెట్టుకొని ఒక టూ అవర్స్ నానబెట్టుకుందామండి. సో ఇలా మూత పెట్టుకొని ఒక టూ అవర్స్ పాటు నానబెట్టుకుందామండి. ఒక టూ అవర్స్ నానిన తర్వాత మనం మిల్క్ షేక్ అయితే ప్రిపేర్ చేద్దామండి. ఓకేనండి, టూ అవర్స్ పాటు నానబెట్టుకున్నాం కదా, వీటిని తీసుకుందామండి. వీటిని తీసుకొని ఇలా ఒక జార్, మిక్సీ జార్, జ్యూసర్ అయినా మిక్సీ జార్ తీసుకుందామండి. జార్ తీసుకొని మనం ఇవన్నీ కూడా జార్లో వేసుకుందామండి. నీళ్ళతో నీళ్ళతో సహా వేసుకుందామండి.
దీన్ని మూత పెట్టుకొని ఒక్కసారి మిక్సీ చేద్దామండి. సో ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకుందామండి. ఓకేనండి, మిక్సీ చేసుకుందాం. ఓకేనండి, ఇది కాస్త బ్లెండ్ అయింది కదా, మనం ఇలా నలిగింది కదా. ఇప్పుడు ఇందులో మనం హనీ వేసుకుందామండి. షుగర్నే వేసుకోవచ్చండి. ఒక టూ స్పూన్స్ హనీ వేసుకుందాం. అలాగే నెక్స్ట్ ఒక గ్లాస్ మిల్క్, అలాగే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుందామండి. కొంచెం ఫ్లేవర్ కోసం ఒక రెండు ఇలాచి యాలకులు వీటిని కూడా వేసుకొని మరొక్కసారి గ్రైండ్ చేసుకుందామండి. ఓకేనండి, మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకుందామండి. ఓకేనండి, రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం చక్కగా కూల్ కూల్గా గ్లాస్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. గ్లాస్లో పోసుకొని సర్వ్ చేసుకుందామండి. ఓకేనండి, ఇప్పుడు పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం గార్నిషింగ్కి. పైన బాదంతో గార్నిష్ చేసుకుందామండి. అలాగే కొంచెం పిస్తా, అలాగే కొంచెం పిస్తా పప్పుతో కూడా గార్నిష్ చేసుకుందామండి. బాదం, పిస్తా. ఓకేనండి, ఎంతో హెల్తీ అండ్ టేస్టీ అయిన energetic dry fruit milk shake అయితే రెడీ అయిపోయిందండి. చాలా ప్రోటీన్లు, ఐరన్, ఫైబరు చ అన్నీ కూడా చాలా పుష్కలంగా ఉంటాయండి. ట్రై చేశారనుకోండి చాలా హెల్తీగా ఉంటుంది. పిల్లలు అయినా పెద్దవాళ్ళకైనా వీలైతే డైలీ కాకపోతే కనీసం వీక్లీ వన్స్ అయినా సరే ట్రై చేయండి. సో మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.